ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియుగాక. ఈ దినమనగా జూన్ నెల 28వ తారీఖు 2024 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. దేవుని బిడ్డారా, ఈ దిన మన ధ్యానాంశము ఐదవదిగా ఆశీర్వదించబడిన మెఫీబోషెతు. ఆశీర్వదించబడిన మెఫీబోషెతు. దేవుని వాక్యం చదువుకుందామండి. రెండవ సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం 12-13 వచనాలు. మెఫీబోషెతును ఒక చిన్న కుమారుడెను, వాని పేరు మీకా. మరియు సీబా ఇంట్లో కాపురం వారు అందరూ మెఫీబోషెతునకు దాసులుగా ఉండ్రి. మెఫీబోషెతు యెరూషలేములో కాపురం ఉండి సదాకాలం రాజు బల్ల యొద్ద భోజనం చేయుచుండెను. అతని కాళ్ళు రెండును కుంటివి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డ, సౌలు కుటుంబానికి సేవకుడు సీబా. మెఫీబోషెతు వైనాన్ని దావీదుకు తెలియజేసినాడు సీబా. సీబాకు 15 మంది కుమారులు, 20 మంది దాసులు ఉన్నారు. రాజువైన దావీదు సీబాను పిలిచి అతడు అతని మాటలు సేవకులు యావత్తు మెఫీబోషెతునకు సేవలు అందించాలని ఆజ్ఞాపించాడు. సౌలు రాజు భూములన్నింటినీ సాగు చేసి ఆ ఫలసాయాన్ని అంతటిని కూడా మెఫీబోషెతునకు ఇవ్వాలని ఆజ్ఞాపించాడు. మెఫీబోషెతును కనుగొనడానికి దావీదుకు సీబా అవసరమయ్యాడు. నశించిన స్థితిలో ఉన్న పాపుల్ని ప్రభువు వద్దకు తెచ్చే సీబాలు దేవుని సేవకులు, సువార్త సేవకులు కావాలండి. సువార్థికులు నమ్మకమైన వారై ఉండాలండి. మంచి కార్యాలు తలపెట్టాలి, ప్రయాసపడాలి, పని కలిగి ఉండాలి, ఆత్మల భారం కలిగి ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక విషయాల్లో యథార్థత తప్పకుండా ఉండాలండి, తప్పకుండా ఉండాలి. ఈ దినాలు సేవకులు యథార్థత కనబట్టలేదండి. ఈ సీబా అంత నమ్మకస్తుడు కాదని ఆ తర్వాత జరిగిన చరిత్ర రుజువు చేస్తుంది. రెండో సమూయేలు గ్రంథం 19వ అధ్యాయం చదవండి. నిర్భాగ్యులను నిర్దేవులను దేవుని చెంతకు చేర్చే యోగ్యులైన సీబాలు ఈ దినాలు మనకు ఎంతో అవసరం అండి. కొంచెం వెనక్కి వెళ్దాం. ఏమైతేనే సౌలు కుటుంబం చిన్నాభిన్నం అయిపోయింది. ఆస్తిపాస్తులు ఆ పరహస్తగతం అయిపోయి కీషు కుటుంబానికి అన్యాయమే జరిగింది. నిజం చెప్పాలంటే సౌలు కుటుంబంలో మిగిలింది ఒక్కతే, ఆమె భార్య అయిన మీకాలు. చట్ట ప్రకారం ఆస్తి అంతా అతడి మనువుడికి అప్పగించబూరుకున్నాడు. ఎంత సుగుణం అంటే ధనాపేక్ష లేనటువంటి దావీదు అనమాట. ఇలాంటి ధనాపేక్ష లేని, స్వార్థం లేని దావీదులు ఎంతమంది ఉన్నారండి ఈ దినాల్లో సంఘాల్లో? అన్యాయంగా అనుభవించడానికి ఇష్టపడని దావీదు, అక్రమార్జనకు పాల్పడనటువంటి దావీదు, న్యాయ విరోధంగా ఆస్తి సంపాదించుకునేవాడు తాను పెట్టని గుడ్లను పొదుగు కౌజు పెట్టవలె ఉన్నాడంటాడు. సగం ప్రాయంలో వాడు దాన్ని విడవలసి వచ్చును. అటువాడు కడపట వాటిని విడిచుచు అవివేకంగా కనబడనని యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయం 11 వచనం చూస్తున్నాం. నేడు అన్ని వ్యాపారాలకు మించిన వ్యాపారం క్రైస్తవ వ్యాపారం.
ఎక్కడ చూసినా క్రైస్తవ సంఘాలు ఎక్కువైపోయారండి. బతుకుదేరు సేవకులు ఎక్కువైపోయారండి. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందనే సామెత మనకు తెలుసు. ఆస్తులు తగాదులే కదా. నేటి పరిస్థితులు త్యాగపూరిత కానుకలు, పెట్టుబడులు నిర్ణయించబడే వాటికి వినియోగిస్తే ఆశీర్వాదమే. అయితే స్వార్థం మాత్రం ప్రమాదం అండి. నమ్మకమైన వారికి దీవెన మెండుగా కలుగుతాయంట. ధనవంతుల ఆతృతపడి వాడు శిక్షణ అందకపోడని దేవుని వాక్యం చెప్తుంది. డబ్బు వెంట వెళ్ళడం అనేది జ్ఞానం అనిపించుకోదండి. కానీ వారు ఘోరమైన మాయలో పడి మోసపోతున్నారు. మెఫీబోషెతు కూడా ఆస్తుల పట్ల అపేక్ష ఉన్నట్లు అనిపించదండి. తన ఆస్తి అంతా కావాలంటే సీబాకి ఇచ్చేయండి అని దావీదు అంటున్నాడు. 2వ సమూయేలు గ్రంథం 19వ అధ్యాయం 30 వచనం. దేవుని బిడ్డ, ఆస్తుల సంపాదన కంటే ఆత్మల సంపాదన ముఖ్యమని నువ్వు గ్రహించావా? నేడే వాక్యం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. మరికొన్ని విషయాలు ఆ మెఫీబోషెతు గురించి రేపు ధ్యానించి ఈ యొక్క ధ్యానాలు మనం ముగించుకోబోతున్నామండి. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాల్పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాల, వివాహ దినాల, శుభదినాలు జరుపుకునే బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దయాకరణ బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. రోగులైన బిడ్డలపై నీ ప్రత్యేక కృప చూపించిన ఆయన నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనైన వాగ్దానం బిడ్డ పట్ల నెరవేర్చుకొని ఐగుప్తు రోగాలు ఏ రోగం మీకు రానియనను నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనైనా వాగ్దానం బిడ్డ పట్ల నెరవేర్చుకొని సంపూర్ణ స్వస్థ ఆరోగ్యాన్ని బిడ్డలకు ప్రకటిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబాలైతే సమస్యలతో, బాధలతో, వేదనలతో, బిడ్డల వివాహాలు కాక, ఆర్థిక ఇబ్బందులతో, ఉద్యోగాలు లేక, వివాహం కాక మరి ఆర్థిక ఇబ్బందులు ఉన్నారు వారందరి పట్ల కృప చూపించి మీరు సహాయం చేయండి ప్రభా, నీకు వందనాలు. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామాల మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాసును దాసులను దీవించి వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తగాయం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దుష్టు నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనిన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.